ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి చోరీలకు పాల్పడుతున్న వ్యక్తిని పట్టణ ఎస్ఐ ఏ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో అరెస్ట్ చేసి చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ శ్రావణి తెలిపారు.
పట్టణ పోలీస్ స్టేషన్లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో పట్టణ సీఐ విజయ్ కుమార్తో కలిసి డీఎస్పీ శ్రావణి మాట్లాడారు. చోరీలకు పాల్పడుతున్న నేరస్తుడు జిల్లాలోని రావికమత మండలం కొత్తకోట గ్రామం శివాలయం వీధికి చెందిన మొగలుతుర్తి మణికంఠ అన్నారు. ఇతన్ని పోలీసులకు అందించిన సమాచారం మేరకు ఎస్ఐ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో కానిస్టేబుళ్లు P Kishore Kumar, T Santosh Kumar, ATV శివాజీలు మంగళవారం ఉదయం 8:30 రామాపురం కాలనీ దరియేలేరు కాల్వ బ్రిడ్జి వద్ద అరెస్టు చేశారని డీఎస్పీ అన్నారు. నేరస్తుడు మణికంఠ గత సంవత్సరం 12వ నెల 15వ తేదీన అనకాపల్లి శివారు సుబ్బారావు దాబా దగ్గర హైవే పక్కన పార్కు చేసి ఉన్న కారు యొక్క అద్దాలను పగలగొట్టి అందులో 2 హ్యాండ్ బ్యాగుల్లో ఉన్న 40,000 రూపాయలు నగదు, ఒక జత బంగారు చెంపస్వరాలు, ఒక జత బంగారు చెవిదిద్దులు, ఒక బంగారు మండగొలుసు, ఒక బంగారు చైను, ఒక యాపిల్ ఫోన్ను దొంగలించుకొని వెళ్లిన కేసులో అరెస్టు చేసి అతని వద్ద నుండి 2 మోటార్ సైకిళ్లను, ఒక యాపిల్ ఫోన్ను, ఒక జత బంగారు చెంపస్వరాలు, బంగారు చెవిదుద్దులు, మండ గొలుసు కలిపి మొత్తం 42.65 గ్రాములు స్వాధీనపరుచుకొని నిందితుడు మణికంఠను రిమాండ్కు తరలిస్తున్నామన్నారు.
అనకాపల్లి జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ ఆదేశాలపై అనకాపల్లి ఈ సిఐ గారు టివి విజయ్ కుమార్ గారి పర్యవేక్షణలో టౌన్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు శ్రీ ఏ వెంకటేశ్వరరావు గారికి రాబడిన సమాచారం మేరకు 11th ఏదైతే ఉందో ఈ అఫెండర్ మొగల్తుర్తి మణికంఠ అని తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇతను 2 క్రైమ్స్ కన్ఫెస్ చేశాడు. దీంట్లో ఒక 2 బైక్స్, ఒక జత చెంపసవరాలు, ఒక జత బంగారు చెవితిత్తులు, ఒక బంగారపు గొలుసు అండ్ ఒక ఆకుపచ్చ రంగు ఐఫోన్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను హ్యాబిచువల్లీ is suspect. And ఇతను ఏదైతే ఉందంటే ఒక దాబా దగ్గర ఈ కార్ అద్దం బద్దలు కొట్టేసి ఈ క్రైమ్ ప్రాపర్టీని తీసుకుపోవడం జరిగింది. దానిపైన మేము కేసు ఆల్రెడీ రిజిస్టర్ చేసాం, క్రైమ్ నెంబర్ 467/2024లో. సో ఇతను వెంటనే అబ్స్కాండ్ అయ్యాడు. అతన్ని మళ్ళీ మేము ఒక వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం పట్టుకోవడం జరిగింది 11th.
గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా?
ఉన్నాయి. ఇతను హ్యాబిచువల్ అఫెండర్, సస్పెక్ట్ షీట్స్ కూడా ఉన్నాయి, but not at Anakapalli town, but Kothakota and surrounding areas.
Narsipatnam, Chodavaram, Visakhapatnam.